Welcome to Metro Udayam News. Warangal జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని ఈరోజు నర్సంపేట వ్యవసాయ మార్కెట్ కార్యాలయంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా పదవీ బాధ్యతలు స్వీకరించిన పాలయి శ్రీనివాస్ మాట్లాడుతూ మూడోసారి మార్కెట్ చైర్మన్ గా నియమించినందుకు నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నర్సంపేట వ్యవసాయ మార్కెట్కు సంబంధించిన వ్యాపారస్తులకు, రైతులకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తానని, అర్ధి మరియు ఖరీదు వ్యాపారస్తులకు అందుబాటులో ఉంటానని తెలియజేశారు. కార్యక్రమంలో పీసీసీ సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి, పెండం రామానంద్, చిట్యాల తిరుపతి రెడ్డి, గంధం నరేందర్, తోకల శ్రీనివాసరెడ్డి, ఆరు మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు గూగులోతు రెడ్డి, సోమశేఖర్, శివకుమార్, కన్నయ్య, రమణ, శ్రీనివాసరావు తదితర మార్కెట్ సిబ్బంది, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవనీయులు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు మూడవసారిగా మార్కెట్ చైర్మన్గా నియమించి ఈరోజు ఛార్జీ తీసుకున్న సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయుల ఎమ్మెల్యే గారికి, పిసిసి మెంబర్లకు, బ్లాక్ ప్రెసిడెంట్లకు, మండల పార్టీ అధ్యక్షులకు, మన కార్య కార్యకర్తలందరికీ మరియు ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎంపీ బలరాం నాయక్ నాయక్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా మీద పెట్టిన బాధ్యత నర్సంపేట నియోజకవర్గంలోని ములుగు నియోజకవర్గం కొత్తగూడలోని ఉన్న రైతులకు ఎల్లవేళలా అందుబాటు ఉండుకుంటూ మార్కెటు దినదిన అభివృద్ధి చెందే విధంగా పాటుపడతానని, దానికి సహకరి సహకరించేందుకు మా పాలకవర్గం ఎప్పుడు రైతులకు వెన్నంటూ ఉండి ఏ సమస్య వచ్చినా ఒక మార్కెటు విక్ర క్రయ విక్రయాలే కాకుండా ఏ సమస్య వచ్చినా వెంటుండి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ నాయకులను కలుపుకొని తప్పకుండా రైతాంగానికి అండదండగా ఉంటామని, అలాగే గతంలో గత పది సంవత్సరాలు మార్కెట్ కానీ లేకుంటే రైతుల శ్రేయస్సు కోసం అనుకుంటే మార్కెటు అసలు కుంటుపడ్డది. దానికి మార్కెట్ తరఫున మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ మంత్రి గారి, డిప్యూటీ సీఎం గారిని పట్టుకొని ఎక్కడెక్కడ రైతులకు ఉపయోగపడే మన ఆయకట్టు రోడ్లు తప్పకుండా నిర్మించేందుకు కృషి చేస్తామని, అలాగే ఈ నర్సంపేట నియో మార్కెట్ను మన తెలంగాణ రాష్ట్రంలో ప్రథమంగా ఉంచే విధంగా పార్టీ నాయకుల సహకారంతో తప్పక ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.